సంపూర్ణుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ ఉన్నతమైన నామమును బట్టి మీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. అయినా నీ నామము పరిశుద్ధమైన నామం. నీ పరిశుద్ధమైన నామము ఎదుట, నీ పాదాల ఎదుట మేము సాగిలపడాలని ప్రభా మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. దయచేసి ప్రభా, ఇప్పటి వరకు మేము సాగిలపడే మనసు లేకపోతే, ఆ హృదయం లేకపోతే, ఈ వాక్యము విన్న తర్వాతనైనా మా హృదయాలు నీ పాదాల సన్నిధిలో సాగిలపడినట్లుగా మీరు కృప చేత మమ్మల్ని నింపుదురుగాక. మీరు సహాయం చేసి దీవించి ఈ వాక్యం అంతట్లో మీరు తోడుగా ఉండి నీ మహిమ చేత నింపి నీ పరలోకపు స్వరాన్ని వినిపింపచేసి మేమందరం నీ మాటలు విని మా హృదయంలో తృప్తిపరిచి ఆ ప్రకారంగా జీవించినట్లు సహాయం చేసి ఘనత మహిమ ప్రభావాలన్నీ మీరు మాత్రమే పొందమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాను తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. మోషే గారు తన పుస్తకంలో చక్కగా మాట రాసి పెట్టున్నాడు. ఏమి రాసి పెట్టున్నాడంటే, మన దేవుడైనటువంటి యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. దేవుడు ఎవరటండి? పరిశుద్ధుడు. దేవుడెవరు? పరిశుద్ధుడు. ఆయన నూటికి నూరు పాలు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడే. ఈ పరిశుద్ధుడు దేవుడు ఎలాగయ్యాడనంటే, ప్రార్థనలో ఉన్నటువంటి ఒక భక్తునికి దేవుడు బయలుపరిచాడట. ఏమని బయలుపరిచాడంటే, నా శక్తి ఏందో, నా సామర్థ్యత ఏందో, నా బలం ఏందో, నాకున్నటువంటిది ఆ యొక్క కృప ఏమిటో మీకు కనులారా నేను కనపరుచుకుంటానని దేవుడే ఒక ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రవక్తకు దేవుడే తన యొక్క శక్తిని కనపరుచుకొని ఉన్నాడు. ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, మన దేవుడైన యెహోవాను మనం ఘనపరచాలి. దేవుని ఘనపరచాలి. ఘనపరచడం అంటే ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు అనుకోండి, లేదా ఒక కలెక్టర్ గారు ఉన్నారనుకోండి, లేదా ఒక టీచర్ ఉన్నాడు అనుకోండి, ఆయన మనకు చదువు చెప్పి వెళ్ళిపోయేటప్పుడు, అంటే రిటైర్డ్ అయ్యేటప్పుడే కానీ, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడే కానీ మనం ఏం చేస్తాం? ఆయనకు ఒక శాల్వ తెచ్చి, లేదా ఒక పూలమాల తెచ్చి, ఒక స్వీట్ డబ్బా తెచ్చి ఆయనకు శాల్వ కప్పి పూల దండేసి ఆయన ఏం చేస్తాము? ఘనపరుస్తూ ఉంటాం. సన్మానం చేసి ఘనపరుస్తూ. ఎందుకు ఆయనను ఘనపరుస్తామంటే, ఆయన చేసిన అన్ని మన జీవితంలో కానీ, మన కుటుంబంలో కానీ, మన వ్యక్తిగతలో కానీ, మన ఆత్మీయతలో కానీ మనకెంతో మెరుగుకరంగా అవి మార్చబడ్డాయి, మనకు సహాయపడ్డాయి, ద్రోహపడ్డాయి, అవి మనకు అనుకూలంగా ఉన్నాయి కనుక ఆ మాటలను బట్టి ఆయనని ఏం చేస్తా అంటే మనం ఘనపరుస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక మనిషిని ఆ ఎదుటి మనిషికి మనం ఘనపరిచేది ఎలాగంటే, ఒక మనిషి మనం కనపడ్డప్పుడు రెండు చేతులు పెట్టి ఏమంటామంటే ప్రైజ్ లాడండి అని చెప్తాం. లేదా ఒకవేళ లోకంలో ఉన్నటువంటి వారైతేనేమో నమస్కారం అండి అని చెప్తారు. ఇంకా కొంతమంది అయితే ఈ మధ్యలో కొంతమంది రకరకాలుగా చెప్తా ఉన్నారు. అయితే నేను చెప్తున్న మాట ఏంటంటే, ఒక మనిషి అంటే తోటి మనిషిని, మన ఎదుట ఉన్నటువంటి మరొక తోటి మనిషిని మనం ఎప్పుడైనా కించపరిచే వరంగా ఉండొద్దు, తక్కువ చేసి మాట్లాడే వరంగా ఉండొద్దు, మరి బలహీన చేసి మాట్లాడే వరంగా ఉండొద్దు. ప్రతి మనిషిని ప్రతి మనిషి ఏం చేయాలంటే ఘనపరచాలి. నేను అంటే నాకన్నా ఎదుటివాడు యోగ్యుడని ఎంచుకొని అతన్ని ఘనపరిస్తే, అతన్ని సన్మానిస్తే, అతన్ని సత్కరిస్తే, అతన్ని ఆ మంచి పేరుతో మాట్లాడితే మరలా అదే ఆశీర్వాదము పరలోకం నుండి దేవుడు మనకు అది అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని ఇక్కడ ఏం చెప్తాడంటే మన దేవుడైన యెహోవాని ఘనపరచుడి. ఈయన ఎవరంటే సృష్టికర్త. ఈ యెహోవా ఎవరంటే భూమి ఆకాశములను కలుగజేసినటువంటి వాడు, సూర్య చంద్రులను కలుగజేసినటువంటి వాడు, మానవుని నిర్మాణం చేసి అతని యొక్క నాసికా రంధ్రంలో దేవుడు తన ఊపిరిని ఊది అతని జీవాత్మ కలిగిన మానవునిగా చేసినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని దేవుణ్ణి మనం ఘనపరచాలి. ఎందుకు ఘనపరచాలంట? మనకు జీవం ఇచ్చినందుకు దేవుని ఘనపరచాలి, మనల్ని జీవింప చేస్తున్నందుకు దేవుని ఘనపరచాలి, భూమి మీద మనం బ్రతకనిచ్చినందుకు దేవుని ఘనపరచాలి. చాలా మంది ఏమంటారంటే, నాకు ఏ ఆస్తి సంపాదించలేదు, అంతస్తులు నాకు లేవు, కార్లు నాకు లేవు, మిద్దెలు నాకు లేవు, ఓ 10 ఎకరాల భూమి నేను కొనలేదు, లేకపోతే నాకు ఏమి ఆశీర్వాదం కనిపించలేదు, ఎందుకు నేను ఘనపరచాలి, దేని కొరకు ఘనపరచాలి అంటే ఒక దగ్గర దేవుని లేఖనం అంటది, నిన్ను దేవుడు తన ఆత్మ చేత నింపి నీకు ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి భూమి మీద నిన్ను బ్రతకనిచ్చినందుకే, బ్రతికి ఉన్నందుకే దేవుని నువ్వు ఘనపరచాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దినాన మనం చూసినట్లయితే మనకన్నా గనులు, మనకైనా గొప్పవారు, మనకన్నా స్టేటస్సులు అధికులు, సంపన్నులు, శ్రీమంతులు, ఎంతో గొప్ప గొప్ప పేరుగాంచిన వాళ్ళు ఈ దినము మన కన్నుల ఎదుట కనిపించకుండా ఎందరో కాలగతుల్లో కలిసిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కేవలం మనం ఏ ఆ యోగ్యత లేకున్నా, అర్హత లేకున్నా, సంపాదన లేకున్నా, ఆస్తిపాస్తులు లేకున్నా, కేవలం భూమి మీద మనం ఆరోగ్యం కలిగి సజీవులంగా ఆయుష్ చేత ఉన్నాము అంటే అది దేవుని కృప. ఆ కృపనిచ్చిన దేవునికి మనం ఏం చేయాలంటే ఘనపరిచే వారమై ఉండాలి. ఎందుకు ఆయనని ఘనపరచాలంటే అక్కడ అంటాడు చూడండి, ఆయన పాదపీఠముల ఎదుట అంటే చూడండి, ఘనపరచడమే కాదు, ఆయన పాదాల దగ్గరనట సాష్టాంగ నమస్కారం చేయాలంట, సాగిలపడి నమస్కారం చేయాలంట. సాగిలపడడం అంటే తెలుసు కదండి, బోర్ల పండుకొని రెండు చేతులు అలాగ చాపడం, అయ్యా నన్ను క్షమించు, నా పాపాలను క్షమించు, నా దోషములు క్షమించు, నా అతిక్రమలను క్షమించు, నేను తెలిసి తెలియక చేసిన పొరపాట్ల నుంచి నాకు క్షమాపణ కలుగజేయండి. ఆయన పాదాల దగ్గరనట, ఆయన పాదపీఠాలకు మనం ఏం చేయాలట? సాగిలపడాలన్నట. ఎందుకు మరి ఇంతగానో సాగిలపడాడంటే ఆయన పరిశుద్ధుడు. అంటే పరిశుద్ధుడు అంటే అపవిత్రమైనది కూడా ఉంటుందా అంటే అవును, అపవిత్రమైనది ఉన్నది కనుకనే దానిని తొలగించడానికి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. పవిత్రతో వచ్చాడు. ఆయన పాపమును విరగొట్టి పరిశుద్ధులుగా చేయడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఎలాగ పరిశుద్ధుడు అంటే ఏ పాపము ఆయనలో లేనటువంటి వాడుగా, ఆయన ఒక స్త్రీ గర్భంలో నుండి వచ్చినటువంటి వాడుగా, పురుషుని యొక్క సాంగత్యము సావాసము లేకుండా పుట్టినటువంటి వాడు కనుక ఆయన పరిశుద్ధుడు అని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పరిశుద్ధుడైన దేవునికి ఒక దైవజనుడు లేదా ఒక ప్రవక్త సాష్టాంగపడి నమస్కారం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే అప్పటి వరకు ఆయన జీవితం ఎలాగుందో, ఆయన మనసు ఎలాగుందో, ఆయన హృదయం ఎలాగుందో, ఆయన తలంపు ఎలాగుందో ఆయనకు తెలియదు. ఎప్పుడైతే దేవుని దగ్గర ఆయన సాష్టాంగపడి నమస్కారం చేసిండో, దేవుడు ఎప్పుడైతే ఆయనకు ప్రత్యక్షమైండో, ఎమ్మటే దేవునిలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తి ప్రభావం ఏమైందో ఆయనకు అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకని మోషే అంటా ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పాదాలకు మీరు సాగిలపడండి, ఆయనను మీరు ఘనపరచండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడు మాటలు ఉన్నాయి. మొదటిగా ఆయనని ఘనపరచండి, రెండోది ఆయన పాదాల దగ్గర సాగిలపడండి, మూడోదిగా ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు. యెషయా పుస్తకంలో ఒక మాట రాయబడి ఉంటుంది. 6వ అధ్యాయము 1-2 వాక్యాలు చదివితే మీకు తేటగా అక్కడ అర్థమైపోతుంది బిడ్డలారా.
రాజైన ఉజ్జియా
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమందు అత్యున్నత సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా ఎవరు చూశారట?
మృతి నొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనమునందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యెషయా గారు చూశారట. ఆయన ఎలాగున్నాడట? అత్యున్నత సింహాసనమందు ఆసీనుడు అనగా ఆయన కూర్చొని ఉన్నాడట.
అత్యున్నత సింహాసనం అందు ఏమై ఉన్నాడట? ఆయన కూర్చొని ఉన్నాడట, ఆసీనుడై ఉన్నాడు.
కూర్చొని.
ఆసీనుడు అంటే కూర్చోవడం. ఎక్కడున్నాడట? అత్యున్నతమైన సింహాసనమందు ఆయన ఆసీనుడై ఉన్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దర్శనాన్ని, ఈ యొక్క ప్రత్యక్షతను ఆ ఉజ్జియా కుమారుడైనటువంటి యెషయా చూస్తా ఉన్నాడు. చదవండి దయచేసి.
ఆయన చొక్కాయి అంచులు
ఫస్ట్ నుంచి చదువున్నాను ప్రారంభం.
రాజైన ఉజ్జియా
రాజైన ఉజ్జియా, సారీ, రాజైనటువంటి ఉజ్జియా మృతి నొందిన సంవత్సరం అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై దేవుడు ఉండగా నేను చూసి ఉన్నాను.
మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు తాను ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు
ఆయన అంగి చొక్క అంచులు కింది భాగము దేవాలయాన్ని కప్పినాయట.
దేవాలయ
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఆయన ఎంత ఎత్తుగా ఉన్నాడు, ఆయన ఎంత బలంగా ఉన్నాడు, ఎంత లావుగా ఉన్నాడు, ఆయన అంగి ఎంత పెద్దగా ఉంది, ఆయన అంగి యొక్క అంచు చొక్కాయి, ఆయన సన్నటి నార, నారతో వేయబడినటువంటి చొక్కాయిని వేసుకుంటే ఆ చొక్కా అంచట దేవుని మందిరాన్ని కప్పినాయట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మందిరం అనగా మన ఆత్మీయ జీవితానికి కూడా సాదృశ్యం బిడ్డలారా. దేవునికి స్తోత్రం. ఒకసారి చదవండి. ఆయన చొక్కాయి అంచు దేవాలయమును, దేవాలయం అనగా పరిశుద్ధమైన స్థలము, దేవాలయం అనగా మన యొక్క హృదయము, దేవాలయం అనగా దేవుడు నివసించేటువంటి స్థలము, పరిశుద్ధులు నివసించేటువంటి స్థలము.
దేవాలయమును నిండుకొనెను.
ఆ స్థలాన్ని ఏం చేసేయట? తన యొక్క మహిమ కలిగిన ఆ వస్త్రము కప్పేసేయట, మహిమ చేత నింపేస్తాయి. ఇదిగో ఈ మందిరంలో మనం ఉంటే ఎలాగ ఈ స్లాబు మనల్ని కప్పేసిందో, మనకు నీడనిస్తుందో, దేవుని యొక్క అంచు కేవలం ఒక అంగి తొడుకున్న చివరి అంచే అది దేవాలయమును కప్పేసిందట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి.
ఆయనకు పైగా ఎవరున్నారట? సెరాపులు నిలుచున్నాయట. ఆ సెరాపులు ఏం చేస్తున్నాయి తెలుసా?
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
ఒక్కొక్కటికి ఒక్కొక్క దానికి 6 రెక్కలు ఉన్నాయట. మనకి ఎన్ని రెక్కలు ఉన్నాయి? 2 రెక్కలు ఉన్నాయి. దానికి ఎన్ని రెక్కలు ఉన్నాయట?
ఆరు.
6 రెక్కలు ఉన్నాయట. 2 రెక్కల చేతనేమో దేవుని స్తుతిస్తాయట, 2 రెక్కల చేతనేమో ఏం చేస్తాయట?
తమ ముఖమును రెండు
తన ముఖాన్ని కప్పుకుంటాయట. 2 రెక్కల చేత ఏం చేస్తాయట?
ఎగురుచుండెను.
దేవుని మహింపరుస్తాయట.
మనకు రెండు రెక్కలుంటేనే మనం దేవుని ఆరాధించలేము. ఆరు రెక్కల చేత చూడండి దేవుని ఎందుకు రెండు రెక్కలతోనే తన కనులు మూసుకున్నది, కప్పేసుకుందంటే దేవుడు పరిశుద్ధుడు. ఆయన మహిమ ప్రభావం చాలా శక్తివంతమైనటువంటిది. ఆయన ప్రభావం భయంకరమైనటువంటి. మనకు ఒక్క కొంచెము మధ్యాహ్నం ఎండ బాగా కొట్టినప్పుడు సూర్యుని కల్లా చూడము మన వల్ల కాదు. కానీ ఒక 100 సూర్యులు ఏకమై అలాగా ప్రకాశిస్తే ఎంత ప్రకాశవంతమైన వెలుగు ఉంటుందో అంత మహిమ కలిగిన ప్రకాశమానమైనటువంటి తన ముఖ దర్శనము. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.